కాయ, ఆ, అది.
ఇది పెట్టి ఇట్లా పట్టాలి.
కింద మ్యాట్ పెట్టు. ఇట్లా తిప్పండి. ఆ, పడింది. ఓకే, అంతే అంతే.
మీరు బ్రో బ్రో నువ్వు కొంచెం వెనక్కు.
డోర్ వేయి బాబు, డోర్ వేసి ఇటు చూడండి కొద్దిగా.
సార్, ఒక్క ఒకసారి ఇలా చూడరా సార్. Thanks.
ఆ, రవీంద్ర నిల్చోబెట్టి తీస్తాను.
గుంటూరులో డిస్ప్లే షోరూమ్ పెట్టాము, మ్యానుఫ్యాక్చరింగ్ కూడా పెట్టాము. ఇక్కడ ఉన్న ప్రొడక్ట్స్ అన్ని మన కంపెనీలో తయారయ్యి ఇక్కడ ఏమేమి అవైలబిలిటీలో ఉంటాయి అవన్నీ ఒక డెమో షోరూమ్ లాగా పెట్టాము కస్టమర్లకి అందుబాటులో ఉండటానికి. తర్వాత మెయిన్ కాస్ట్ కటింగ్ అనమాట. కాస్ట్ కటింగ్ అంటే ఇప్పుడు కొన్ని కంపెనీలు ఉన్నాయి, పెద్ద పెద్ద కంపెనీలు. వాళ్ళు ఏం చేస్తారంటే తొంభై రోజులు, నూట ఇరవై రోజులు అని చెప్పి ఆర్డర్ తీసుకొని ఆ తర్వాత కస్టమర్కి టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తారు, అవైలబిలిటీలో ఉండరు. సో మన దగ్గర ఉన్న కాన్సెప్ట్ ఏంటంటే మనం లోకల్లోనే చేస్తాం, మనకి రా మెటీరియల్స్ అన్ని ఇంపోర్ట్ చేసుకుంటాం, ఇక్కడే తయారయ్యేది. కస్టమర్కి ఏ సమస్య వచ్చినా ఇప్పుడు అందుబాటులో ఉంటాం. తర్వాత దీంట్లో కాస్ట్ కటింగ్ ఉంటుంది, మనకి కస్టమర్కి మధ్యలో మీడియేటర్ ఎవరు ఉండరు. మిగతా కంపెనీలకి ఏంటంటే వాళ్ళు అసలు ఓనర్స్ ఎవరికి కనపడరు, మధ్యలో ఫ్రీలాన్సర్లు వాళ్ళు వీళ్ళు తీసుకొని వెళ్ళి ఆర్డర్ వాళ్ళకి ఆర్డర్ ఇచ్చేసి తయారు చేయించుకొని వచ్చి కస్టమర్కి ఇస్తూ ఉంటారు. సో మధ్యలో ఈ ఓవర్ హెడ్స్ అన్ని మన మన దగ్గర మిస్ అయిపోతాయి. మన దగ్గర అసలు ఏ ఓవర్ హెడ్ ఉండదు, డైరెక్ట్ కస్టమర్ టు ఓనర్, ఇబ్బంది ఏమి ఉండదు, అందరికీ అందుబాటు రేట్లో ఉంటుంది. జనరల్గా పెద్ద పెద్ద కంపెనీలు స్టార్టింగ్ రేంజ్ పదిహేను వందల నుంచి రెండు వేలు దాకా ఉంటుంది. మన ఏడు వందల యాభై నుంచి పదిహేను వందల లోపు అన్ని రకాల అవైలబిలిటీలో చేసిస్తాం, అన్ని రకాల మోడల్స్.
ఇన్ని కంపెనీలు ఉన్నాయి కదా, మీ కంపెనీలో ఎందుకు మీ స్పెషలైజేషన్?
ఆ, మా కంపెనీలో అన్ని కంపెనీలకి మా దానికి తేడా ఏంటంటే, మేము వాడేది హార్డ్వేర్ వచ్చేసి డైరెక్ట్ జర్మన్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాము. ఆ, సో ఇక్కడ ఈ సిస్టమ్ అల్యూమినియం దానికి మొత్తం కాన్సెప్ట్ ఏంటంటే హార్డ్వేర్ మీదే బేస్ అయి ఉంటుంది మొత్తం ఎవ్రీథింగ్. సో హార్డ్వేర్ అనేది మన మనిషికి హార్ట్ ఎలానో విండోస్కి వీటన్నిటికీ హార్డ్వేరే ప్రాణం. సో వాటిని మేము కాన్సన్ట్రేట్ చేసి మా పర్యవేక్షణలో మొత్తం సూపర్వైజ్ చేసి ట్రయల్స్ చూసుకొనే కస్టమర్ దగ్గరికి వెళ్తుంది. హార్డ్వేర్ కూడా ట్వంటీ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాం. దీంట్లో కస్టమర్ కావాల్సిన కలర్స్ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. వాళ్ళు కస్టమైజేషన్ ఏదైనా కలర్ కావాలన్నా కూడా మనం టైం తీసుకొని చేసిస్తాం.
అంటే కొన్ని థర్టీ ఇయర్స్ దాకా ఇస్తున్నారు sir life span.
Thirty years ఇస్తారని థర్టీ ఇయర్స్ చెప్పడం కూడా మనము చెప్పొచ్చు, కానీ థర్టీ ఇయర్స్ తర్వాత అసలు ఆ వ్యక్తి అనే వ్యక్తి వచ్చి ఓనర్ని అడుగుతాడా లేదో తెలియదు, అసలు అతను ఉంటాడో లేదో తెలియదు. సో ఈ పేరుకి చెప్పుకుంటా ఉంటారు థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ అని. ఏదైనా పదిహేను ఏళ్ళ తర్వాత మీకే బోర్ కొట్టుద్ది, మళ్ళీ మార్చి అప్గ్రేడ్ అయ్యి వెళ్ళిపోతా ఉంటారు. సో వీళ్ళు కంపెనీలో కాంపిటీటర్స్ మేము ముప్పై ఏళ్ళు ఇస్తాం, నలభై ఏళ్ళు ఇస్తాం అని చెప్తారు, కానీ అదంతా ఎవరు థర్టీ ఇయర్స్ తర్వాత వెళ్ళి ఆ కంపెనీని అడగాలి అనుకోరు. అప్పుడు అడిగితే రకరకాల క్లాజెస్ పెడతారు, సో అండ్ సో బిల్ ఏది, ఆ రోజు ఏది, ఈ రోజు ఏది, ఇవన్నీ ఉంటాయి ఓవర్ హెడ్స్. సో మెయిన్ మనకి మిగతా కంపెనీలకి డిఫరెన్స్ ఏంటంటే మనం లోకల్ అండి, గుంటూరు దాదాపు ముప్పై ఐదేళ్ల నుంచి వ్యాపారంలో ఉన్నాం. సో కస్టమర్స్ కి మనం ఎలా సర్వీస్ ఇస్తామంటే ఆ రిలేషనే మెయింటైన్ చేస్తాం. మాకు మీడియేటర్స్ ఎవరు ఉండరు, డైరెక్ట్ వీళ్ళు మనకి మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ కూడా ఉండరు, direct customer mouth publicity, customer ద్వారానే మనకి బిజినెస్ పెరుగుతూ ఉంటుంది.
మొత్తం ఫిట్టింగ్ కానీ ఏదైనా కానీ మొత్తం మీరే చూస్తారండి మధ్యలో?
మన దగ్గర first A to Z first customer నుంచి ఫోన్ రాగానే డైరెక్ట్ వెళ్తామండి కస్టమర్ దగ్గరికి, మెజర్మెంట్స్ తీసుకుంటాం. మెజర్మెంట్స్ తీసుకొని వాళ్ళకి ఎస్టిమేషన్ ఇస్తాం. ఓకే అనుకుంటే కనుక మనం ప్రొడక్ట్ తయారు చేసి ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ మళ్ళీ తీసుకెళ్ళి ఫిట్టింగ్ చేసి వాళ్ళకి అప్పచెప్తాం.
సారీ, మళ్ళీ అవి చెప్పండి సార్ ఒకసారి మన అది పేరు కూడా.
మన ఫారం సంస్థ పేరు వచ్చేసి ఫోర్ వ్యూస్ అండి. దీంట్లో మేము యూపీవీసీ అల్యూమినియం చేస్తాము. అల్యూమినియం అంటే సిస్టమ్ అల్యూమినియం. ఇది పాతకాలంలో లాగా మామూలు హాలో సెక్షన్స్ కాదు, ఇవి రిజిడ్ ఉంటాయి సెక్షన్స్. వీటిలో అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి. Bathroom doors, bedroom doors, French doors, balcony doors, windows, openable windows, openable doors, everything, bathroom ventilators, A to Z మనం చేయగలుగుతాం. ఇంకేదన్నా కస్టమర్ ఇన్నోవేటివ్ డిజైన్ అడిగినా మనం దాన్ని తయారు చేసి ఇవ్వగలం.
మీ మొబైల్?
నా మొబైల్ నెంబర్ వచ్చేసి seven zero three six double four double three double four. Address వచ్చేసి మనకి inner ring road phase Sorry, inner ring two beside swim and play swimming pool పక్కనే. దీన్ని పల్లకా ప్లాజా అంటారు, పల్లకా plaza ground floor.
Okay sir.
Okay, అందరికీ నమస్కారం అండి. ఆ, మన ఎలమంచిలి రమేష్ గారు అందరికీ ఇక్కడ సుపరిచితమే, గుంటూరులో ఉండే వాళ్ళందరికీ. ఎందుకంటే దాదాపు థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి బిజినెస్ ఫీల్డ్లో ఉన్నాడు. గత దశాబ్ద కాలంగా తను ఏంటంటే యూపీవీసీ విండోస్, జనరల్గా ఏంటంటే అప్పుడు దాకా మామూలుగా వుడెన్ టేక్ విండోస్ అవి పెట్టుకునేవాళ్ళు. ఇంకా టెన్ ఇయర్స్ ఎగోనే రమేష్ ఏంటంటే యూపీవీసీ విండోస్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది గుంటూరు తీసుకొచ్చాడు. సో టెన్ ఇయర్స్ నుంచి చాలామంది బిగ్ బిగ్ కస్టమర్స్ కానివ్వండి, మన బిల్డర్స్ కానివ్వండి, చాలామందికి ఇచ్చాడు. అట్లాగే ఇప్పుడు ఏంటంటే ట్రెండ్కి అనుగుణంగా మనం వెళ్ళాలి కాబట్టి తను ఏం చేశాడంటే ఈ సిస్టమ్ అల్యూమినియం అనేది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అనమాట. అంటే ఇక్కడ మనకి ఇంకా స్టార్ట్ అవ్వలేదు కానీ బట్ హైదరాబాద్, బెంగళూరు, ముంబై ఇట్లా వెళ్తే మీకు ఏంటంటే ఈ సిస్టమ్ అల్యూమినియం అనేది ఇప్పుడు అందరూ వాడుతున్నారు. సో ఇక్కడ గుంటూరులో కూడా బిగ్ ప్లేయర్స్ లైక్ చొక్కాల రమేష్ గారు ఇలాంటి వాళ్ళు ఆల్రెడీ దీన్ని తీసుకొచ్చారు. సో అది first of its kind in Guntur. అది కూడా ఏంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్, ఏదో ట్రేడింగ్ లా కాకుండా డైరెక్ట్గా తనే మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ, మంచి machinery imported from across the globe and బయట నుంచి చాలా మంచి కాస్ట్లీ మెషినరీ తీసుకొచ్చాడు. సో ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉండడం వల్ల ఏంటంటే కస్టమర్కి క్వాలిటీ మెటీరియల్ చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. ఇప్పుడు ఇది ఇందా తను చెప్పారు సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందని. అదే మనం హైదరాబాద్ వేరే మెట్రోపోలిస్కి వెళ్తే అదే సెవెన్ హండ్రెడ్ కాస్త సెవెంటీన్ హండ్రెడ్ అవుతుంది. సో అంత పెద్ద ప్రైస్ అడ్వాంటేజ్ ఉంటుంది అనమాట. And at the same time quality as well as service, nearly twenty years warranty ఇస్తాడు. అండ్ ఈ షోరూమ్ అయితే మటుకు best showroom, one of the best showrooms in total ఆంధ్రప్రదేశ్లోనే అని చెప్పొచ్చు అనమాట. అంటే మీరు కూడా చూడండి, ఆ, చాలా ఎలిగెంట్గా తీసుకొచ్చారు. So I request, please encourage Ramesh గారు, please encourage pure four views. So ఆ నెంబర్ అది ఆల్రెడీ ఇచ్చున్నారు. So all the best Ramesh గారు. Thank you.